ఈ యొక్క విభాగంలో పదకొండవ జతగా మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లాని కంబైన్ జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణ కృష్ణారెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నది.
పౌడర్ రాసుకోండి, అందరు పౌడర్ రాసుకోండి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారి గిత్త కుడివైపు, ఎడమవైపు జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణ కృష్ణారెడ్డి గారు కొల్లిపర సింహాద్రి గిత్త కంబైన్ జతగా పోటీలో ఉన్నది.
Hello hello hello. Farmer junction.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, కమాండ్ జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణ కృష్ణారెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి కంబైన్ జత పోటీలో ఉన్నది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి అడుకమాన్ జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు Kollipara. Simhadri right side left side గిత్త పేరు సింహాద్రి కొల్లిపర, రైట్ సైడ్ పెద్దపరిమి. కంబైన్ జతగా పోటీలో ఉన్నవి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నవి. నాలుగవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏమంటే గ్రౌండ్ లో అట్లా మీరు రావటం భావ్యం కాదు. అటువైపున దూరంగా ఉండాలి మీరు. అవుటర్స్ ఎవరు కూడా లోపల ఉండరాదండి. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, ఎక్కడ నిలబడి ఉండేవారు అక్కడే ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి వారి గిత్త కుడివైపు, ఎడమవైపు జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి గిత్త. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి అండ్ కమాండ్ గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వద్ద కంబైన్డ్ గా పోటీలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు సింహాద్రి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తున్నవి. నాలుగవ స్థానానికి పద్నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఐదవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి అడుకమైన్ గుదిబండి కృష్ణ కృష్ణారెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నవి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నవి. నాలుగవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి కంబైన్ గుదిబండి కృష్ణ కృష్ణారెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి పన్నెండవ వారు బయలుదేరాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. నాలుగవ స్థానానికి పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి కమైన్స్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర.
హలో
లెఫ్ట్ సైడ్ గిత్త సింహాద్రి.
చెప్పమాయా. కొత్తపాడు, గుంటూరు.
సమయం ఐదు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్త కుడివైపు, ఎడమవైపు జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణకిషోర్ గారు కొల్లిపర సింహాద్రి లెఫ్ట్ సైడ్ గిత్త. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. అవకాశం రావద్దు, క్రమశిక్షణ పాటించాలి, దూరంగా ఉండాలి. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, గమనించుకోవాలండి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నవి. నాలుగవ స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి నాలుగవ స్థానానికి. ఐదవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనుకంజల కొనసాగుతూ ఐదవ స్థానానికి ముందంజలో ఉన్నది. దూరంగా ఉండాలండి అన్న, ఒకసారి నుండి మీరు కూడా. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఇతరుల లోపల ఎవరు తిరగతండి, గమనించుకోవాలి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఇక చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఇక చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి అండ్ కమాండ్ గుదిబండి కిషోర్ రెడ్డి గారు, కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల ఇరవై దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో ఒక్కడుగు లాగితే ఐదవ స్థానము, రెండు వందల నలభై ఏడు అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అనా ఒక్క చేతితో ఈ రౌండ్లో రెండు వందల నలభై ఏడు అడుగులు లాగితే నాలుగవ స్థానం, అటు చివరికి వెళ్ళి తిరిగి ఏడు అడుగులు లాగితే ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ ఒక్క చేతితో ఒక్క చేతితో ఈ రౌండ్లో రెండు వందల నలభై ఏడు అడుగులు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఏడు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం పూర్తయినది.